అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ తేదీన 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు 9000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఏ పథకాలకు సంబంధించి విడుదల చేస్తున్నారు, దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం మనకు అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా వారికి డబ్బులు అయితే వేయబోతున్నారు 9000 రూపాయలను. ఇక ఈ 9000 రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఈ నెల 16న జరిగే బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్ అనేది ప్రవేశపెట్టి ఈ నెల 22న జరిగే అసెంబ్లీ సమావేశాల్లో ఆమోదం తెలిపి మనకు రైతుల ఖాతాల్లోకి ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ఈ డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. ఇక ప్రతి రైతుకు కూడా మనకు అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా 9000 రూపాయలు అయితే వారికి జమ అవుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు.